నమస్కారం. సత్యశీలత నిత్య కర్మయోగి మహాత్మా బాపూజీ జోహార్ జేజేలు అంటూ ఈరోజు మహాత్మా గాంధీ జయంతి అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా, అంతర్జాతీయ సత్యాగ్రహ దినోత్సవంగా ఎంతో వైభవంగా జరిగి మహాత్మా గాంధీకి, జాతిపితకు నివాళులర్పిస్తున్నాం. ఆ అహింసా శక్తి భరత జాతికి అసమానత అహింసామూర్తిగా, మహాత్మాగా, మానవీయతా ప్రబోధక జాతిపితగా గాంధీజీ చిరస్మరణీయుడే. అయితే ఇదే రోజు జన్మించిన జై జవాన్ జై కిసాన్ స్ఫూర్తి స్వర్గీయ లాల్ బహదూర్ శాస్త్రిని మరవకూడదు. ఆయన జయంతి కూడా. విశిష్టమైనటువంటి మహనీయులు ఒకే రోజున జయిస్తారనడానికి, ఆ ఒకే రోజున జన్మించినటువంటి ఆ ఉత్తేజం అందరిలో స్ఫూర్తి నింపుతుందానికి ఈ దినోత్సవమే చాలా విశిష్టమైనటువంటి ఒక ప్రతీక. అటు మహాత్మా గాంధీజీ జయంతి, ఇటు లాల్ బహదూర్ శాస్త్రి సాహసానికి, బుద్ధి మేధకు ఎంతో విశిష్టమైనటువంటి మన భారతదేశ ప్రధానిగా ఉన్నటువంటి శాస్త్రీజీకి నివాళులర్పిస్తూ ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. విశ్వమానవతకి విశ్వసనీయమైనటువంటి ప్రేమ శిఖరం అది మహాత్మానే. విశ్వసనీయంగా వ్యక్తిలో ఒక విశిష్టమైనటువంటి సత్యాగ్రహ శక్తిగా, సత్యశోధన స్ఫూర్తిగా ఆ అహింసా దీక్షల స్వరం అది మహాత్మాదే. ఓర్పు సహనాల సింహాసన స్ఫూర్తి శాంతిమూర్తి బాపూజీనే. స్వరాజ్య బాటల సాధన దీప్తి గాంధీతత్వ కీర్తినే. స్వతంత్ర సంగ్రామ ఆ నేత వందే మాతర ఉద్యమ స్ఫూర్తి ఉప్పు సత్యాగ్రహ దీప్తి మహాత్మానే. సర్వమానవ ప్రేమల శాంతి మార్గాల బాసటై సఖ్య సమాజ అహింసా పోరాటాల భరోసాలుగా ద్వేషంపై సామరస్యందారుల విశ్వబావుట ఎప్పటికీ విశ్వసనీయంగా బాపూజీనే. దారుణ ఆధిపత్యాలపై, తెల్లదొరల అఘాయిత్యాలపై ఆత్మగౌరవ సమరం సలిపిన ఆ మహాత్మా శ్రమదేవోభవ అంటూ స్వచ్ఛత నడతల ఆ స్వచ్ఛ భారత్ సోపానం మహాత్మానే.
మానవతా దీప్తిగా గాంధీజీ భ్రమలు తొలగించి భారతీయత బ్రతుకుబాటలలో సమానత్వ వెలుగులు నింపినటువంటి జాతి దీప్తి జాతిపిత. అజ్ఞానం అంటరానితనాలపై, ఆ చీకట్లపై, పేదరికం ఆ దీనుల గాథల ఆ చీకట్లపై పోరు సల్పిన అహింసామూర్తి, అహింసాయుధం ఆత్మధైర్యంగా వెలుగుల జాతిశక్తిగా నిలిచిన బాపూజీ చిరస్మరణీయుడే. అయితే అహింసాయుధం ఈరోజు జరుగుతున్న హింసావాదులకి ఎంత అర్థమవుతుంది? ఆ మూడు కూతుల నీతి, ఆ మూడు కోతుల నీతిలో చెడు వినకు, చెడు చూడకు అన్నటి, అలాగే చెడు చేయకు అని కూడా ఇంకో నీతి కావాలేమో అనిపిస్తుంది. ఎందుకంటే చెడు కనకు, చెడు వినకు అన్నకు అన్నడమే కాదు, చెడు చేయకు అన్నది మరో కోతిగా నిలిస్తేనే, కోతిలో నీతిగా నిలిస్తేనే ఇప్పుడు ఈ సమాజంలో గాంధీజీ మళ్ళీ పుట్టాలనిపిస్తోంది. అలా నిలవాలంటే కనుక పాదయాత్రల ఆ నడకల దీక్ష, ప్రజా చైతన్య స్ఫూర్తి అది గాంధీజీదే. పల్లెలే పట్టుకొమ్మలని గ్రామాభ్యుదయ స్వరాజ్య ఆ శాసలకు, అలాగే అవసరాలు తీర్చేందుకే ప్రకృతి నియమాలు కానీ కోరికల కొరివిల్లో కాలిపోవడానికి కాదంటూ ఆ ప్రకృతి నియమాలను, ప్రకృతి నడవడిని, ప్రకృతి చికిత్సను బోధించిన విశిష్టమైనటువంటి మహర్షి మహాత్మనే. స్వదేశీ విద్య ధ్యాసలుగా వ్యక్తిత్వ హిమశిఖర ఔన్నత్య దీప్తి అహింసా శక్తిగా ఆ గిరిశిఖరం గాంధీజీనే. అందుకే తరాల ఆదర్శంగా ప్రభావశీలి, నైతిక ఆధ్యాత్మికత అంతర్లీన దీప్తిగా తేజమై ఆ జగత్తు అంతా కూడా నవయుగ పురుషుడుగా నిలిచినటువంటి గాంధీజీ స్వదేశీ విద్య, కళల నైపుణ్యశీలత జీవనోపాధిగా యువతని, దేశ భవితని ముందుకు నడిపిస్తే, మహిళా చైతన్య శక్తిగా నిలిస్తే, నైపుణ్యాలకు అది జీవనోపాధిగా మహిళా చైతన్య యుగపురుషుడిగా నిలిచిన దశ దిశల స్వచ్ఛత భారత వెలుగులను సత్యస్ఫూర్తిగా నిలిపిన బాపూజీ ఆదర్శనీయుడే, మార్గదర్శుడే. దేశ భవిత చట్టసభల్లో కాదు, పట్టాల పాఠశాలల్లోనే నిర్మితం కావాలన్న ఆ గాంధీజీ తత్వం ఆ తరాలకు ఆదర్శంగా భారతీయతను గుర్తు చేసుకుంటూ ఆ గౌరవగానంగా సబుకో సమ్మతి దే భగవాన్, సబుకో సమ్మతి దే భగవాన్ అంటూ విశేషంగా ఆ హింసాశక్తుల సమతా దీప్తిగా అసాధారణ విశ్వమానవ శక్తిగా నిలిచిన ఆ గాంధీజీకి శ్రమదేవో భవ అంటూ స్వచ్ఛత సోపానంగా మనం నిలుద్దాం. ఓ ఆదర్శ ఆదర్శనీయ మహాత్మా ఓ జాతిపిత బాపూజీ జోహార్ జోహార్ అంటూ ఈనాటి స్ఫూర్తిగా అహింసను, సత్యాగ్రహ దీక్షను నిలుపుకుందాం. సత్యశీలత నిత్య కర్మయోగిగా నిలిచిన ఆ గాంధీజీని మరొక్కసారి తలుచుకుంటూ సత్యశోధనకు నమ్మకమైన నిత్య సాధనా దీప్తిగా నడుద్దాం. భవి భావితరాన్ని భవ్యంగా నిలిపేందుకు చరితగా నిలిచిన సత్యాగ్రహ పోరుని పోరుబందరు సమరశీలైన గాంధీజీ ఆదర్శంగా నిజంగానే చరితలో ఇటువంటి ఒక మానవ రూపం నడిచిందా అనిపించి అసమానంగా ఆ సత్యశోధన చరితగా నిలిచే సహన శక్తిని స్మరిస్తూ ముందుకు సాగుదాం. అందుకే గాంధీజీ జోహార్, బాపూజీ జేజేలు. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.